ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీ మహాభాగవతము ప్రథమ స్కందము.
ఆతత సేవం జేసెద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు, భారతీ హృదయ సౌఖ్య విధాతకు, వేదరాశి నిర్ణేతకు, దేవతా నికర నేతకు, గల్మష జేతకున్, నతత్రాతకు ధాతకున్, నిఖిల తాపస లోక శుభప్రదాతకున్. సమస్త స్థావర జంగమాత్మక ప్రపంచాన్ని సృజింపనేర్చినవాడు, సరస్వతీదేవి హృదయానికి విశేష సంతోషం చేకూర్చేవాడు, వేద సమూహాలను నిర్ణయించేవాడు, సురగణాలకై నాయకుడై నడిపించేవాడు, స్వస్వభావం చేతనే సమస్త పాపాలను జయించేవాడు, మొక్కిన వారిని రక్షించేవాడు, తపోధనులకు శుభాలు ఎక్కువగా చేకూర్చేవాడు అయిన బ్రహ్మదేవుని భక్తితో సేవిస్తాము. కల్మషం కల్యతే గణ్యతే చిత్ర గుప్తాదిభిరీతి కల్మషం. యద్వా శుభం కర్మ క్షతి తనుకరోతి వా కల్మషం. పాపం రెండు రకాలు, చిత్రగుప్తాదులచే లెక్కింపబడేవి, లెక్కింపబడనివి. శుభమైన కర్మమును బాగుగా తగ్గించి వేసేది. అందు మొదటి దానికి కల్మషం అని పేరు. నేత అంటే నాయకత్వం వహించే నడిపించేవాడు. నేతృశబ్దం అంటే నయతి వినియుక్తే సేవకానీతి అనగా వారి వారి యోగ్యతలను బట్టి సేవకులను వినియోగించువారు అనే భావంతో కూడా ఉపయుక్తం. అని నిఖిల భువన ప్రధాన దేవతావదనంబు సేసి. సృష్టి స్థితి లయాకారకులైన త్రిమూర్తులు ప్రధాన దేవతలు. వారు సమస్త లోకాలకు ముఖ్యులు. అందువల్ల వారికి నమస్కరించి అనంతరం తన రచన నిర్విఘ్న పర సమాప్తికై విఘ్నేశ్వర ప్రార్థన పోతన ఇట్లు గావించాడు.